Welcome to Srujana Digital Space Studio. ఈ రోజు 23 అక్టోబరు 2025 గురువారం ప్రీ మార్కెట్ గురించి మాట్లాడుకుందాము. అన్ని గ్లోబల్ క్యూస్, గోల్డ్ మార్కెట్ షాకు, మన సంవత్ 2082 ముహూర్త ట్రేడింగ్ మరియు భారత మార్కెట్ మూడు కలిపి మనం ఈ రోజు చర్చించుకుందాము. నిన్నటి ప్రపంచ మార్కెట్లు ఒకే పదం, డ్రామాటిక్ మూడ్ స్వింగ్. గత 5 సంవత్సరాల్లో మొదటిసారి బంగారం ధరలు ఇంత బలంగా కుదేలయ్యాయి. ఒక్క రోజులో 5% పతనం. దీనికి తోడు లండన్ సెషన్ లో మరో 2.5% పడిపోవడంతో పసిడి ధర మళ్లీ 4000 పర్ ఔన్స్ కి చేరుకుంది. గత ఏడాది 50% ర్యాలీ తర్వాత ఇప్పుడు ఈ సడన్ ఫాల్ పెట్టుబడిదారులో ఆందోళన కలిగించింది. అయితే మార్కెట్లు మాత్రం కూల్ గా ఉన్నాయి. బాండ్ మార్కెట్లు ప్రెజర్ తట్టుకుని ఈక్విటీ బుల్స్ తమ రన్ కొనసాగించాయి. గోల్డ్ వర్సెస్ స్టాక్స్, గోల్డ్ ఇన్వెస్టర్లకి ఇది షాకు, కానీ సిల్వర్ కి మాత్రం రికార్డ్ హైని తాకింది. ప్లాటినం కూడా 12 ఏళ్ల గరిష్ట స్థాయికి చేరింది. మరి ట్రేడర్లు ఏమంటున్నారు? Gold was overbought, too much FOMO అని ఐజీ అనలిస్ట్ టోనీ సైకమోర్ కూడా వ్యాఖ్యానించడం విశేషం. ఇంకా మన దేశపు మార్కెట్ వైపు వద్దాము. సంవత్ 2082 నిన్న శుభారంభం జరిగింది. ముహూర్త ట్రేడింగ్ ఈసారి మధ్యాహ్నం జరగడం మన ప్రత్యేకత. మార్కెట్లు సైలెంట్ గా ఉన్నాయి కానీ పాజిటివ్ గా ముగిశాయి. సెన్సెక్స్ 84,426 వద్ద 63 పాయింట్లతో, నిఫ్టీ 25,869 వద్ద 26 పాయింట్ల లాభంతో ముగిశాయి. ఇది వరుసగా ఎనిమిదోసారి ముహూర్త్ సెషన్ గ్రీన్ లో ముగిసిన రికార్డు మనది. మిడ్ క్యాప్, స్మాల్ క్యాప్ సూచీలు కూడా సున్నితమైన లాభాలతో ముగిశాయి. మొత్తం మార్కెట్ 3000కు పైగా షేర్లు లాభాల్లో ముగియగా కేవలం 954 షేర్లు మాత్రమే నష్టపోయాయి. నిన్న సెక్టోరియల్ హైలైట్స్ ఏంటంటే banking, IT, auto strong buying, metals, FMCG slight profit booking అయ్యాయి. సిప్లా టాప్ గైనర్ గా నిలిచింది. కోటాక్ బ్యాంకు, ఏషియన్ పెయింట్స్, HCL tech లూజర్లలో ఉన్నాయి. అనాలిసిస్ అవుట్లుక్ ఏంటంటే నిఫ్టీ టార్గెట్ 27,600 వెంచర్ సెక్యూరిటీస్ ఇస్తున్నాయి. LKP securities short term rally 26,000 నుంచి 26,200, సపోర్టు 25,700 అంటున్నారు. Market experts believe domestic consumption revival వస్తుంది అనుకుంటున్నారు. ఫిస్కల్ సపోర్ట్ ఉంటుంది, ఇది నెక్స్ట్ లెగ్ ఆఫ్ ర్యాలీ అంటున్నారు. NSE MD Ashish Kumar Chauhan, BSE CEO Rammurthy ఇద్దరు ఆప్టిమిస్టిక్ గా ఉన్నారు. ఇండియా 500 ట్రిలియన్ల మార్కెట్ క్యాప్ మైలురాయిని వచ్చే ఏడాదిలో తాకే అవకాశం ఉంది అంటున్నారు. మరి గ్లోబల్ ఏషియన్ క్యూస్ చూసుకుంటే యుఎస్ మార్కెట్లు mix, tech stocks slightly down అయ్యాయి, బాండ్ ఈల్డ్స్ is అయ్యాయి. యూరప్ హయ్యర్ గా ఉన్న ఇన్వెస్టర్స్ ఈ గోల్డ్ క్రాష్ అవడంతో కొద్దిగా భయంగా ఉన్నారు. ఏషియన్ మార్కెట్స్ ఈ మార్నింగ్ జపాన్ నిక్కీ స్టడీగా ఉన్నాయి. హాంకాంగ్ మార్జినల్లీ అప్ ఉంది. షాంఘై మైల్డ్లీ వీక్ ఉంది. క్రూడ్ ఆయిల్ 84 బ్యారెల్స్ దగ్గర స్టెబిలైజ్ అయ్యింది. డాలర్ ఇండెక్స్ స్లైట్లీ సాఫ్ట్ అయింది. రూపీ సెంటిమెంట్ న్యూట్రల్ గా ఉంది. IT sector అయిన IT sector లో అప్డేట్ ఏంటంటే ఇన్ఫోసిస్ 2500 జెన్ ఏఐ ప్రాజెక్టులు 2025లో పికప్ చేస్తాం అంటున్నారు. బట్ FY26 growth మాత్రం కొద్దిగా స్లో డౌన్ అవుతుంది అంటున్నారు. ఎందుకంటే వీసా కాస్ట్లు, ఏఐ డిఫ్లేషన్ ఛాలెంజెస్ ఉన్నాయి ముందు అంటున్నారు. ఇన్ఫోసిస్ ప్రమోటర్ 18,000 కోట్ల బైబ్యాక్ ఉంది కదా, దీంట్లో సెంటిమెంట్ మిక్స్డ్ గా ఉన్నాయి. Tata planning 155 cc bike with 85 kilometers mileage. అవి జస్ట్ 55,999 రూపాయలకే ఈ బైక్ ఇస్తున్నారు. ఇది కొద్ది ఆటో సెంటిమెంట్ బీట్ అయ్యే అవకాశం ఉంది టాటా మోటార్. టొయోటా కూడా ప్రిపేర్ అవుతుంది. Solid state battery, EV battery by 2027 కి లాంచ్ చేయాలి గ్లోబల్ ఈవీ వాళ్ళు రాసుకుంటున్నారు. Trade deals between India, US, మనకి ఏవైతే ఇష్యూస్ ఉన్నాయో అవి షార్ట్ గా అవి క్లోజ్ అయిపోవచ్చు. అవి 15 టు 60% తగ్గుతాయని ఆల్రెడీ మనకు తెలుస్తోంది. ఇంకా మన India aerospace exports 250 million నుంచి 2 బిలియన్ కి strong Make in India program లో భాగంగా ఏరోస్పేస్ ఎక్స్పోర్ట్స్ పెరుగుతున్నాయి. సో రేపు మార్కెట్లు ఎలా ఉండొచ్చు? Flat to positive opening Indian market లో కనిపిస్తోంది. నిఫ్టీ ఇమీడియట్ రెసిస్టెన్స్ 26,000 నుంచి 26,200, సపోర్ట్ 25,700. రేపు వాచ్ చేయాల్సిన స్టాక్స్ ఏంటంటే సిప్లా, ఇన్ఫోసిస్, మారుతి, టాటా Motors, HDFC bank, ITC. Global cues mildly positive గా ఉన్నాయి కాబట్టి వాలటైలిటీ కొద్దిగా ఉన్నా కొద్దిగా మార్కెట్ పుంజుకునే అవకాశం ఉంది. గోల్డ్ ఇప్పుడు ఒక స్తబ్దంగా ఉంది. ఈక్విటీ సెక్టర్ మాత్రం బానే షైన్ అవుతోంది. నిన్న 2082 సంవత్ కూడా మంచి ఓపెనింగ్స్ జరిగాయి. సెంటిమెంట్ క్లియర్ గా, ఫ్యూచరిస్టిక్ గా, ఆప్టిమిజం గా ఉంది. ఆపర్చునిటీ ఉన్నట్టుగా కనిపిస్తోంది. మరి గ్లోబల్ ఏషియన్ క్యూస్ చూసుకుంటే యుఎస్ మార్కెట్లు mix, tech stocks slightly down అయ్యాయి, బాండ్ ఈల్డ్స్ is అయ్యాయి. నిన్న రాత్రి అమెరికా మార్కెట్లు డౌన్లో ఉన్నాయి. నాస్డాక్, డౌజోన్స్, S&P 500 అన్నీ కూడా నష్టాలతో ముగిశాయి. దీనికి కారణం ఏంటంటే ప్రస్తుతానికి అమెరికా మార్కెట్లు భయపడుతున్నాయి. ఎందుకంటే రుణాలు మోతాదు ఉంది. అలాగే వందలాది కంపెనీలు రష్యన్లో అమెరికా ఉందని భావిస్తున్నారు. ప్రపంచ ఆర్థిక వ్యవస్థ మొత్తం అమెరికా మార్కెట్ మీదే ఆధారపడి ఉంది. కాబట్టి ఇక్కడ రష్యను, బంగారం పడ్డం ఇవన్నీ కూడా డోమినో ఎఫెక్ట్ లా.